మనసు మరియు శరీరానికి మధ్య ఉన్న ఆకర్షణీయమైన అనుబంధాన్ని, వాటి ప్రభావం భావోద్వేగాలపై, మొత్తం ఆరోగ్యంపై ఏ విధంగా సానుకూల ప్రభావాన్ని చూపగలదో తెలుసుకోవాలి అనుకుంటే ఇది మీకోసమే. Get ready. Hi, నా పేరు Ramachandra Rao, root chakra healing coach. మనసు మరియు శరీరం మధ్య విడదీయరాని ఒక దృఢమైన అనుబంధం ఉంటుంది. మానసిక ఆరోగ్యం మరియు శారీరక ఆరోగ్యం ఒకదాని ఒకటి పెనవేసుకుని ఉంటాయి. మీరు శరీరాన్ని ప్రతిరోజు శుభ్రం చేసుకుంటారు. అదేవిధంగా మీ మానసిక ఆరోగ్యాన్ని కూడా శుభ్రం చేసుకుని కాపాడుకుంటూ ఉండాలి. అది చాలా అవసరం కూడా. మనసు ఒత్తిడికి లోనైనప్పుడు కార్టిసాల్ మరియు నోర్పైన్ఫ్రైన్ వంటి హార్మోన్లు యొక్క ఒత్తిడి పెరిగి శరీరానికి ఒక వేవ్స్ రూపంలో సిగ్నల్ పంపుతాయి. ఆ సమయంలో గుండె దడ వేగంగా కొట్టుకుంటుంది, కండరాలు బిగుసుకుంటాయి, చెమట పట్టడం వంటివి జరుగుతుంటాయి. ఈ విధమైన శారీరక అనుభూతులపై మానసిక స్థితి యొక్క తక్షణ ప్రభావాన్ని చూపిస్తుంది. అంటే సడన్గా ఒక అతను ఫోన్ చేసి మీ అబ్బాయిని కిడ్నాప్ చేసాం, మాకు కావాల్సిన అమౌంట్ ఇస్తేనే వదిలిపెడతాం అన్నారనుకోండి, అప్పుడు మీలో మానసిక ఆందోళన మొదలయ్యి మీ గుండె వేగంగా కొట్టుకోవడం, దడ, షివరింగ్ రావడం వంటివి శారీరక లక్షణాలు బయటపడుతుంటాయి. మానసిక ఒత్తిడి వలన పెరిగే శారీరక బాధలు హృదయ స్పందన రేటు మరియు రక్తపోటు, కండరాలు ఒత్తిడి మరియు తలనొప్పి, కడుపు నొప్పి లేదా వికారం వంటి జీర్ణ సమస్యలు ఉత్పన్నమవుతాయి. మానసిక ఆందోళన వల్ల పెరిగే శారీరక బాధలు వేగవంతమైన శ్వాస లేదా హైపర్ వెంటిలేషన్, అశాంతి మరియు చిరాకు, చెమటలు మరియు వణుకు మొదలగునవి కలుగుతాయి. అదే మానసిక విచారం వల్ల కలిగే శారీరక బాధలు అలసట మరియు తక్కువ శక్తి, ఆకలిలో మార్పులు, పెరగడం లేదా తగ్గడం, నిద్రలేమి లేదా అతిగా నిద్రపోవడం అంటే నిద్రకు ఆటంకాలు కలుగుతుంటాయి. అంటే ఇక్కడ మనసు ఎంత ఎక్కువగా మానసిక సమస్యతో స్పందిస్తే అంత శారీరక సమస్యలు ఉత్పన్నమవుతాయి. మనసు అమితమైన ఆనందంతో పొంగినప్పుడు ఎండార్ఫిన్లు మరియు సెరోటోనిన్ అనే రసాయనాలు విడుదలవుతాయి. అంటే పై ఉదాహరణ తీసుకోండి, కిడ్నాప్ అయ్యింది మీ అబ్బాయి అని అనుకుంటున్నారు. ఆ సమయంలో మీ అబ్బాయి స్కూల్ నుండి ఇంటికి వచ్చాడు. మీ అబ్బాయిని చూడగానే ఆనందంతో ఒక్కసారికి గట్టిగా పట్టుకుని ఏడ్చేశారు. ఏం జరిగింది అనేది కూడా తర్వాత విషయం, అది అడగరు. ముందు మీ అబ్బాయిని పట్టుకుని ఏడ్చేస్తారు.
ఆ సమయంలో ఎండార్ఫిన్లు మరియు సెరోటోనిన్ ఎక్కువ మోతాదులో విడుదలవ్వడం వలన మీ ఆనందాన్ని కంట్రోల్ చేసుకోలేరు. కొంతసేపటికి అవి తగ్గిన తర్వాత ఏమైంది తెలుసుకుంటారు. ఒక్కసారిగా అంతవరకు ఉన్న తలనొప్పి, టెన్షన్, విచారం, ఆందోళన అన్నీ ఎగిరిపోతాయి. ఆ విధంగా ఒక సమస్య వస్తే అది శారీరకంగా ప్రభావం చూపుతుంది. దాని వలన కలిగే సమస్యల ప్రభావం ఎంతసేపు ఉంటుంది అనేది మనుషుల యొక్క స్థాయిని బట్టి, మనుషుల యొక్క స్థాయిని బట్టి ఉంటుంది. So my dear friends, root chakra balance చేయడం మూలంగా మన జీవి యొక్క శక్తివంతమైన పునాదిగా పనిచేస్తుంది. ఇది శక్తివంతమైన ఎరుపు శక్తితో పల్సేట్ అవుతుంది. రూట్ చక్రం భద్రత మరియు స్థిరత్వం యొక్క భావాన్ని పెంపొందిస్తుంది. ఇది సమతుల్యతతో ఉన్నప్పుడు ఇది వ్యక్తులకు భయం, ఆందోళన మరియు స్వీయ సందేహాలను అధిగమించడానికి శక్తినిస్తుంది. శ్రావ్యమైన రూట్ చక్రం యొక్క శక్తి, బలం మరియు బలమైన రోగ నిరోధక ప్రతిస్పందనను ప్రోత్సహిస్తుంది. మనసు శరీర సంబంధంపై రూట్ చక్రం యొక్క డైనమిక్ ప్రభావం ఆకాశ హార్మోనియం కోసం ఒక దృఢమైన పునాదిని కూడా ఏర్పరుస్తుంది. సో my dear friends, నేను రూట్ చక్ర హీలింగ్ వర్క్షాప్ను నిర్వహిస్తున్నాను. నా WhatsApp మరియు ఫేస్బుక్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Okay, bye, have a nice day. Thank you.